హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మా యొక్క లేత తోటలో ఉన్నటువంటి నేను వేసుకున్న డిస్టెన్స్ వచ్చేసరికి నలభై అడుగులు, సారీ నలభై ఫీట్స్ డిస్టెన్స్ అయితే వేసుకోవడం జరిగింది. అందరు నల్లులు అటాక్ నల్లులు అటాక్ అని చెప్పి తోటలు వదిలేయడము దున్నేయడము చేస్తూ ఉన్నారు. సార్ ఎందుకు స్వామి, నా తోటను ఒకసారి పరిశీలించండి, ఎలా నీట్గా గ్రోత్ మీద ఉంది, ఒక్క నల్లి అనేది లేదు. చూద్దామన్నా ఎర్ర నల్లి కానీ పూతలు నల్లి కానీ పసుపు నల్లులు కానీ ఎలాంటివి లేవు. ఎంత చిట్టాకులతో గ్రోత్ ఎలా వచ్చింది అనేది చూడండి. దానికి నేను ఏ స్ప్రే చేసా, స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది, మరి నల్లు లేకుండా నీట్గా ఎలా వచ్చింది అనేది ఒకసారి చూద్దాము. సో ఈ కాయ ఫ్రూటింగ్ చూడండి ఒకసారి ఎలా ఉందంటే, ఈ ఫ్రూటింగ్ సైజ్ ఎక్కడైనా మీకు తాలు కనిపిస్తూ ఉన్నదా? ఎంత ప్యూర్ రెడ్గా ఎంత క్వాలిటీగా ఉందంటే ఒక్క గణపకి రెండు నుంచి మూడు కాయలు అయితే ఫ్రూటింగ్ పడడం జరిగింది. ఎంత నీట్గా ఉందంటే అసలు చూడండి కనిపిస్తుంది కదా. ఇంత నీట్గా రావడానికి నేను అగ్రిషైన్ వారి నెక్సాన్ అయితే స్ప్రే చేశాను. ఆ నెక్సాన్ వలన తెల్లదోమ సారీ ఎర్ర నల్లి అలాగే పసుపు కలర్ నల్లి పోయి నీట్గా వచ్చిందండి. ఇగురు మాత్రం చాలా చిట్టాకులతోటి నీట్గా రావడం జరిగింది. గనుపులు చూడండి, ఎలాంటి నల్లులు కూడా బ్యాక్ సైడ్ లేదు. ఇప్పుడు వచ్చిన చిట్టాకులు ఇగురు ఇది. సో కింద ముడుచుకున్న ఇగురు పోయి నీట్గా వచ్చింది ఇగుళ్ళు కూడా, అది నెక్సాన్ కొట్టడం వలన. సో నెక్సాన్ మనము జంపు స్ప్రే చేసాము. అది చాలామంది రైతులు వాడారు. స్వామి ఎన్నో మందులు వాడాను, పెద్ద పెద్ద బ్రాండ్ మందే వాడాను. ఈ బ్రాండ్ మందులు వాడినా కానీ కంట్రోల్ కాలేదు. సో నెక్సాన్ జంపు కొట్టిన తర్వాత దున్నేద్దాం అనుకున్న తోట కూడా మంచిగా రికవర్ అయిందని పదే పదే సార్లు నేను ఒక మాల్లో ఉన్న స్వామి, అబద్ధం చేయాల్సిన అవసరం లే. రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెక్సాన్ది ఉంది. ఈరోజు మనము ఆ ధనుక కంపెనీకి సంబంధించిన ఈ లెనివో గురించి నల్లులకి ఎలా పనిచేస్తుంది, నేనైతే నెక్సాన్ స్ప్రే చేసి వాటితో తొమ్మిది రోజులు అవుతా ఉన్నది, ఎటువంటి మందు ముట్టుకోలేదు. ఇది లానివో నాకు తెలిసి ఎంత పెద్ద తోపు మందైనా ఇలా పనిచేయదని నేనైతే అనుకుంటా ఉన్నాను. మరి ధనుక కంపెనీ లానివో ఎలా పనిచేస్తుంది తెలుసుకునే ముందు ఇది ఎన్ని రోజులు స్ప్రే చేయాలి, ఎప్పుడు ఏ స్టేజ్లో స్ప్రే చేయాలి అనేది తెలుసుకుందాము. సో ఏమున్నా ఎలా ఉన్నా మేజర్కి ఇప్పుడు మిరప రైతులను పట్టి పీడిస్తున్న నల్లులని చెప్పి అంటా ఉన్నారు కాబట్టి తగిన కాంబినేషన్ వాడుకోండి. చుట్టుపక్కలంతా మాడిపోయినవి, కొసలు మాడిపోయి అంతా నిప్పులు పెట్టడం లెక్క అయిపోవడం జరిగింది. మనం ఒక ఆర్గానిక్ స్ప్రే చేస్తే అందులో టెక్నికల్ కలుపుతారు, కలపాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో కలుపుతారు కాబట్టి అంత రిజల్ట్ వస్తుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇంత నీట్గా రావడానికి ఫస్ట్ టైం నేను చూస్తూ ఉన్నాను. ఇలా వస్తుందని కూడా నేను అనుకోలేదు, ఇంత రిజల్ట్ వస్తుంది అనేది నేను అనుకోలేదు. అలాగే ఫ్రూటింగ్ కూడా సెట్ అయింది. సో ఒక గనుపుకి రెండు నుంచి మూడు కాయలు ఫ్లవరింగ్. అలాగే ఫ్లవరింగ్ కూడా నీట్గా వచ్చి గ్రోతింగ్ కూడా బాగా రావడం జరిగింది. ఫ్లవరింగ్ మాత్రం నీట్గా వచ్చింది స్వామి. సో సో స్వాములందరికీ కూడా ఇదండి. సో ఎంటీ బాటిల్ అనమాట, కనిపిస్తుంది కదా. ఇది స్ప్రే చేసా ఇది స్ప్రే చేసా అగ్రిషన్ వారి నెక్సాన్ అనేది ఓన్లీ నల్లులకి, ముడతలకి, అలాగే గ్రోతింగ్ మాత్రం సెకండ్ స్టెప్ నీట్గా వస్తుంది. ఇది నల్లుల మీద పనిచేస్తుంది. ఎర్ర నల్లి, అలాగే పసుపు కలర్ నల్లి, ఇలా ముడుచుకొని ఉన్న ముడత, ఎంతటి మొండి ముడతని కూడా ఇలా రికవరీ. ఒకసారి చూడండి ఈ నెక్సాన్ తోటి. సో నాకు తెలిసి బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట ఈ నెక్సాన్ అయితే. నేను స్ప్రే చేసిన తర్వాతనే నేను ఆల్మోస్ట్ ఒకసారి ఒక ఫార్మర్ దగ్గరికి వెళ్ళా, వీళ్ళతో ఏమో అవుతుంది, పెద్ద పెద్ద మందులు కొడుతాం, ఇది పోట్లే, వీటితో పోతుందా అని నేనే కంపారిజన్ చేసుకున్నా. కానీ తర్వాత సరే ఇంతకన్నా అంటా ఉన్నారు కదా, అంటే నాకు ఏదైనా మేజర్గా ఒక రైతు స్ప్రే చేస్తేనే చెప్తా ఉంటాడు. నేనేంటంటే నా తోటలలో ఆయన ఒకటి స్ప్రే చేసి చెప్తే మళ్ళీ నేను ఇబ్బంది పడాల్సి వస్తుందని నేను స్ప్రే చేసి తొమ్మిది రోజులు అవుతా ఉన్నది. స్ప్రే చేసిన తర్వాత దాని యొక్క పనితనం ఎలా పనిచేసింది, రిజల్ట్ ఉన్నదా లేదా, లేనిది చెప్పి రైతులను ఎందుకు మోసగించడం, అదే కదా. సో అందుకోసము స్ప్రే చేసిన తర్వాతనే, ఇది స్ప్రే చేసిన తర్వాతనే రిజల్ట్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీని గురించి చెప్పా. అల్యూమినియం బాటిల్ ఇది ఏమంటారు, విత్తడి సంథింగ్, అల్యూమినియం అంటే తెలుగులో ఏమంటారు అంత. సో ఇదైతే నేను వాడిన నెక్సాను. ఇక ఇది రిజల్ట్ బాగుంది, పక్కన పెట్టేస్తున్నా. ఇక మనము Dhanuka Lenevo మిరప తోటలలో ఇది ఇవాళ స్ప్రే చేద్దామని దీన్ని అయితే మనము తీసుకురావడం జరిగింది. ఇది ఎలా పనిచేస్తుంది, మరి ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది అనే దీని పనితనం కూడా తెలుసుకుంటే మనం మేజర్గా దీని పనితనం తెలుసుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇది ఎకరం డోసు, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరం డోసు. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసరికి fluxametamide five point eight percent and bifenthrin five point eight percent. దీనితోటి రెక్కల పురుగులు పోతవి, అలాగే పూతలలో నల్లులు కానీ ఎలాంటి నల్లులు కానీ పోతవి. తర్వాత eleven point sixty two percent E C, so twelve point E percent E C. ఇది లానివో అనేది చాలామంది రైతులు చెప్తా ఉన్నారు. ఒకసారి కాస్ట్ కొంచెం హెవీగా ఉంటుంది, మరి మీకు అంత కాస్ట్ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు నెక్సాను రోగారు స్ప్రే చేసుకోండి, లేదా నెక్సాను జంపు కలిపి స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. నేను చెప్పేటోని కాబట్టి నేను స్ప్రే చేస్తే స్ప్రే చేయకపోతే బాగుండదు కాబట్టి స్ప్రే చేసి ఈ యొక్క తోటకి, సో మీరు కంపారిజన్ ఏంటంటే ఇదొక తోటకి అదొక తోటకి కొట్టుకోండి, రిజల్ట్ ఏందనేది మీకు తెలుస్తుంది. నేను ఈరోజు అన్ని స్ప్రే చేసా, దీన్ని కూడా ఒకసారి చూద్దాము. మార్కెట్లో అంతా కొత్త కొత్త అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇది కొంచెం మనకు ఏమంటారు గడ్డు పూతకు కూడా పనిచేస్తుందని మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఎలా పనిచేస్తుంది Dhanuka Lenevo, ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది, ముడతలు పోతాయా, నల్లులు పోతాయా, గ్రోత్ వస్తుందా, అలాగే మనకు దీని పనితనం ఎలా పనిచేసింది అనేది ఒక ఐదు రోజులలో దీన్ని కూడా మనం తెలుసుకుందాము. ఈరోజు నేను కొట్టి తొమ్మిది రోజులు అవుతా ఉన్నది. తొమ్మిదో రోజు ఈవినింగ్ ఈ ధనుక వారి లెనివో అయితే స్ప్రే చేస్తున్నాను. సో చూడండి, డిస్టెన్స్ ఎప్పుడైనా మీకు ఒక బుట్ట ఆకారంలోకి రావాలి అంటే కింద నుంచి చూపిస్తాము, తోట అంతా కూడా కింద నుంచి చూపిస్తే మనకు అర్థమవుతుంది అనమాట. నలభై అడుగుల డిస్టెన్స్ వేసుకుంటే మనకు బుట్ట ఆకారంలోకి చూడండి ఎంత ఒక్కొక్క చెట్టే ఎలా బుట్ట ఆకారంలోకి వచ్చిందనేది. ఈ ఫ్రూటింగ్ చూడండి ఒకసారి. ఈ ఫ్రూటింగ్ మీ తాళైతుంది, కాయ సైజు లేదు, రంగు లేదు అంటూ ఉంటారు కదా. నా కలర్ చూడండి, క్వాలిటీ చూడండి. ఏదైనా మనం మెయింటెనెన్స్ చేస్తున్నామంటే చెప్పేటోళ్ళం కదా. కాకపోతే ఈ మధ్యలో కొంచెం కొమ్మకూలు అటాక్ అనేది ఎక్కువైంది. క్లైమేట్ బాగాలే, వర్షాలు పడతా ఉన్నవి, అది కంట్రోల్ అయింది ఇప్పటి వరకు. ఇక ఫ్లవరింగ్కి కొట్టుకోవాల్సి వస్తుంది. సెకండ్ స్టెప్ గ్రోత్ కూడా నీట్గా వచ్చింది మనకైతే. ఎవరైతే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో నల్లుల వలన, నేను చెప్పే స్ప్రే చేసుకోండి. నల్లులు వస్తే నన్ను అడగండి. సో వచ్చిన నల్లుల్ని కంట్రోల్ చేయగలుగుతుంది కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో మందులు కొడతా ఉన్నాము. సో ఒకసారి వాడి కూడా చూద్దాము. నిన్న నాకు ఒక రైతు ఫోన్ చేశారు. నేను ఆ ఆడియో రికార్డింగ్ ఇల్లు పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి పెట్టట్లేదు. స్వామి మీరు చెప్పిన మందులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా పనిచేస్తున్నాయి స్వామి, రండి అని చెప్పి ఆడియో రికార్డ్ కూడా ఉంది. మీకైతే అప్లోడ్ చేయాలనుకుంటే ఒకవేళ మ్యాక్సిమం అందులో వస్తే అప్లోడ్ చేయగలుగుతాను. ఎన్నో మందులు కొట్టుకుంటున్నాము కానీ అలా రిజల్ట్ ఇస్తలేదు స్వామి. మీరు చెప్పిన మందులు అంటే ఒక స్వామి మాలలో ఉండి ఆ స్వామి మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది. సో నాకు రోజుకి కొన్ని ఫోన్స్ కాల్స్ వస్తాను, అన్నీ అటెంప్ట్ కూడా చేయలేకపోతా ఉన్నాను. నిన్న మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక రిటైర్మెంట్ అగ్రికల్చర్ ఆ స్వామి రావడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
ఏజ్డ్ అనమాట, డెబ్బై సంవత్సరాల పైన ఉంటుంది. తోటలు చూపించాను, మీరు చెప్పే మందులు ఎలా ఉన్నాయని పరిశీలించారు, వేసుకున్న వెరైటీలు ఎలా ఉన్నాయని చూపించాను. ఆ స్వామి ఇవాళ టెన్ డేస్లో వస్తా అన్నారు.
మళ్ళీ టెన్ డేస్లో వస్తాను, టెన్ డేస్లో వస్తాను మళ్ళీ.
ఆ స్వామి ఇవాళ ఖమ్మంలో స్టే చేయడం జరిగింది. నిన్న నాకు పడి పూజ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. సో స్వామిని రిసీవ్ చేసుకుని ఒక రెండు తోటలే చూపించాను. ఆ వీడియో కూడా షూట్ చేశాను. ఆ వయసులో కూడా ఆయన కష్టపడి ఒక రిటైర్మెంట్ అయినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్వామి ఇప్పటిదాకా ఈ వయసులో కష్టపడతా ఉన్నారంటే సో
యాభై యాభై ఎకరాల ఫీల్డ్ కావాలంటండి ఇక్కడ.
యాభై ఎకరాల ఫీల్డ్ ఓకే. అంటే ఆయనది వచ్చేసరికి గుంటూరు, గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి నాకు అనుకున్న ల్యాండ్ యాభై ఎకరాల మిరప సాగు చేస్తా అని చెప్పి ఆ స్వామి చెప్పారు. ఆ ఓపిక్కి ఆయనకు ఒక హ్యాట్సప్ స్వామి. ఇది మన మంచి మంచి ఇన్ఫర్మేషన్. ఇవాళ మార్కెట్ ధర పదిహేను వేల ఆరు వందల రూపాయలు, కొత్త మిర్చి అయింది, ఏసీ పదహారు వేలు అయింది. కొంచెం నిన్నటి వాళ్ళ తగ్గిందని చెప్పుకోవచ్చు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఇది ఎలా పనిచేసింది అనేది ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్లో వీడియో అనేది మళ్ళీ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో కాస్ట్ పెట్టాలా వద్దా అనేది కూడా. సో బాయ్, ధన్యవాదాలు.